రంగారెడ్డి జిల్లా కొత్తపేట బాబు జగ్జీవర్రామ్ భవన్లో తెలంగాణ రాష్ట్ర పద్మశాలీ సంఘం ఆధ్వర్యంలో కులగణన శాస్త్రీయ అవగాహనపై రాష్ట్ర స్థాయి సదస్సు జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు కులాలు ఒక్కో రాష్ట్రంలో ఒక్కో కేటగిరీగా ఉన్నాయని కులగణనను లెక్కల పరంగా కేంద్రపరంగా కంటే రాష్ట్రపరంగా తీస్తేనే సముచితంగా ఉంటుందనేది నా అభిప్రాయమని ఈటల రాజేందర్ పేర్కొన్నారు టగిరీలో లేదనడానికి చాలా చరిత్ర మీకు తెలుసు నేను మీకు చెప్పాల్సింది లేదు ఫర్ ఎగ్జాంపుల్ రాజకులు ఉన్నారు ఇక్కడ బీసీలలో ఉంటారు కర్ణాటక పోతే యూపీ పోతే ఎస్సీలలో ఉంటారు మన కురుమలు ఉన్నారు కర్ణాటక పోతే ఎస్టీలలో ఉన్నారు కొంతమంది ఇంతెందుకు ఇక్కడ వెలమలు ఉన్నారు మహారాష్ట్ర పోతే ఎస్సీలుగా ఉన్నారు ఆంధ్రలో కమ్మలు ఉన్నారు ఇక్కడ కమ్మలు అక్కడ పోతే బీసీలో ఉన్నారు ఇక్కడ రెట్లు ఉన్నారు కర్ణాటక పోతే బీసీలకి ఉన్నారు అంటే అందుకనే దేశవ్యాప్తంగా అనేక ఉద్యమాలు జరుగుతున్నాయి మేము ఎస్సీలలో ఉన్నాం మమ్మల్ని ఎస్సీ కడలు చేర్చమని చెప్పి మేము బీసీలలో ఉన్నాం మమ్మల్ని అందరూ బీసీలు చేర్చమని చెప్పి అనేక ఉద్యమాలు జరుగుతున్న విషయం మీకు తెలుసు ఇవాళ ఈ కులాల పరంగా లెక్కలు అనేటివి కేంద్ర పరంగా కంటే కూడా రాష్ట్ర పరంగా తీయడమే చాలా సముచితంగా ఉంటుంది అని నా పర్సనల్ ఒపీనియన్ ఎందుకంటే ఇప్పుడు ఇప్పుడు నేను చెప్పినట్టుగా దేశవ్యాప్తంగా ఇంతేందుకు మనకు యూపీ పోతాం మనం రాజపుత్రులు వాళ్ళు రాజపుత్రులు వాళ్ళు ఇక్కడికైతే మనం అని పిలుస్తాం మనం ఇక్కడికైతే మనం అని పిలుస్తాం ఇట్లా అనేక రకాల అసలు మనం ఊహించని పద్ధతిలో ఇవాళ రాజస్థాన్ మీనాలు ఉన్నారు వాళ్ళు అక్కడ ఎస్టీలుగా ఉన్నారు ఏమైతుందో మీకు తెలుసు ఇట్లా అనేక రకాల వైవిధ్యాలతో కూడిన పద్ధతులు ఉన్నాయి ఈ డెబ్బై డెబ్బై ఐదు సంవత్సరాల కాలంలో రకరకాల కాలాల వల్ల ఇవాళ జాట్లు కూడా మేము బీసీలలో ఉండాలని కొట్లాడినరు ఇవాళ గుజరాత్ లో ఉన్నటువంటి పటేల్ కూడా మేము బీసీ ఓబీసీలో ఉండాలని కొట్లాడినరు ఇట్లా అనేక ఎందుకో గాని అంబేద్కర్ గారు ఏ ఆలోచన అయితే చేసిండో ఏ ఆశయాన్ని అయితే మనకు అందించిండో ఏ గొప్ప రాజ్యాంగం మనకు అందించిండో కులాలు లేని మతాలు లేని అంతరాలు లేని మనిషిని మనిషి గౌరవించే అందరూ సమానంగా బతికే ఒక సోషలిజం వస్తుందని చెప్పి ప్రవేశించిండో డెబ్బై ఐదు సంవత్సరాలు గడిచినప్పటికీ కూడా అది సంపూర్ణంగా నెరవేరకపోగా ఇవాళ అనేక కులాలు దేశవ్యాప్తంగా మమ్మల్ని ఓబీసీలు చేర్చమనే వాళ్ళు కావచ్చు లేదా ఏబీసీల వర్గీకరణ ఉద్యమాలు కావచ్చు ఇంకా అనేక ఉద్యమాలు జరుగుతున్న విషయం మీకు తెలుసు అందువల్ల కేంద్రం కూడా ఏమంటా ఉంది మీరు మీ రాష్ట్రంలో తమిళనాడులో వాళ్ళ రాష్ట్ర పరంగా లెక్కలన్నీ కూడా తీసుకొని మా రాష్ట్ర కాంపోజిషన్ ఇది ఉంది కాబట్టి మేము చేయాలనుకుంటామని చెప్పి వాళ్ళు జమ చేసుకున్నారు రాష్ట్ర ఇలా రాష్ట్రాలకు ఈ విషయంలో ఎంత ప్రతిపత్తి ఎంత స్వతంత్ర ప్రతిపత్తి ఉందని పక్కన పెడితే మన కళ్ళ ముందు మాత్రం ఇలా మనం చూస్తూ ఉన్నాం వేరే రాష్ట్రాలకు కూడా యాభై శాతం దాటి రిజర్వేషన్ ఇచ్చే సందర్భం కూడా ఉన్నాయి కాబట్టి నేను అంటున్నా ఇవాళ ఇప్పటికే ప్రభుత్వ పరంగా ఉన్నటువంటి ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అంతా కూడా జస్ట్ రెండు శాతానికి వన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పడిపోయింది ఇవాళ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ అనేది మనం చూస్తా ఉన్నాం ఎక్కడ ఈవెన్ తెలంగాణ గడ్డ మీద మన భూమి ఇచ్చి మన నీళ్ళు ఇచ్చి మన కరెంట్ ఇచ్చి మనం ట్యాక్స్ ఎక్సెమ్స్ ఇచ్చినప్పటికి కూడా అందులో పనిచేసినటువంటి ఉద్యోగులు తెలంగాణ వాళ్ళని ఎవరు పనిచేస్తే తెలంగాణ అంటే కప్పులు అందించే కాడ ప్రేక్షకు అడిగే కాడ లిఫ్ట్ బాయ్ల కాడ డ్రైవర్ల కాడ ఇక్కడే మన వాళ్ళు ఉంటారు తప్ప వైట్ కాలర్ ఉద్యోగాలన్నీ కూడా ఇవ్వని పెడుతున్నా మనం చూస్తా ఉన్నాం నేను స్వయంగా రాజశేఖర గారి ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు గతంలో ఐటీ కంపెనీలకు ఇచ్చిన జాగలు అవి కంపెనీలు పెట్టలేదని ఉద్యోగాలు రాలేదని చెప్పి ఒక కంప్లైంట్ వస్తే వారు ఒక కమిటీ చేసినారు అసెంబ్లీ అసెంబ్లీలో అందరం సరివేకపోతే అలా తేలిన అంశం ఏంటంటే ఈ ఐటీ కంపెనీలు పెట్టే భూములన్నీ కూడా అలకడి చేసుకొని అమ్ముకున్నారు తప్ప అవి పెట్టి ఒక్క ఉద్యోగం కూడా నియామకం కాలేదు ఐదు లక్షల మంది ఎన్ని సమపత్లుగా వాళ్ళు కళ్ళల్లో వత్తులు వేసుకొని చదివినో మనం మనం చూసినాం కాబట్టి ఇవాళ ఏది ఏమైనప్పటికీ కూడా అంతరాలు పెరిగిపోతున్నాయి కాబట్టి సమాజంలో కులాల పరంగా కులాల పరంగా రాష్ట్రాలలో మాత్రమే లెక్కలు ఉండాలి తప్ప దేశవ్యాప్తంగా యూనిటీ యూనిఫామ్గా ఉండేటువంటి ఆస్కారం లేదు కాబట్టి జరగాల్సిందేమి తప్పకుండా వాళ్ళకు ప్రభుత్వ పరంగా ఏ నసుల పాటు ఏ సాయం చేయాల్సిక చేయాల్సిందే చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా ఇవాళ చాలా నిన్నడే అడ్వకేట్లతో ఒక మీటింగ్ జరిగిపోయినలేదు అడ్వకేట్ ఇప్పటి వరకు ఇప్పటి వరకు సుప్రీంకోర్టులో కానీ హైకోర్టులో కానీ ఈ రిజర్వేషన్ లేదు ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నది ఈవెన్ రాజకీయ పార్టీలు కూడా అసెంబ్లీల వారిగా పార్లమెంట్ వారిగా ఓపీసీలకు రిజర్వేషన్ లేకపోయినప్పటికీ కూడా ఇవాళ అక్కడో ఇక్కడో తప్పకుండా వాళ్ళకు గుర్తించకపోతే గౌరవించకపోతే వాళ్ళకి ఇయ్యకపోతే రాజకీయం మనం లేదని చెప్పి వాళ్ళని ఇస్తాను అక్కడ దొరుకుతాను కానీ ఒకవేళ చట్టబద్ధంగా లేకపోయినప్పటికీ కూడా కన్వెన్షన్స్ ఉంటాయి ప్రాక్టీసెస్ ఉంటాయి అమలు చేస్తూ ఉన్నారు కానీ కన్వెన్షన్స్ కానీ ప్రాక్టీసెస్ కానీ అమలు జరిగినటువంటి ఏకైక వేదిక అది ఇవాళ హైకోర్టు తన సుప్రీం కోర్టు కేవలం హిందీ కోర్టులలో చేయంగా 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 ఓ ఇరవై శాతము ముప్పై శాతము వాళ్ళు మిగిలిన వస్తా ఉన్నారు తప్ప ఫ్రెష్గా అపాయింట్మెంట్ దాంట్లో లేని పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం డెబ్బై ఐదు సంవత్సరాలకి ఈ ఉంది అన్ని రంగాల్లో గొప్పగా రాణిస్తున్నప్పటికి కూడా ఇవాళ బీసీ గొప్పగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు ఈ మానవ సంపద అయితే క్వాలిటేట్ ఉందో అందుబాటులో ఉందో ఇవాళ మానవ సంపదగానే దేశం అని చెప్పి గర్వపడతా ఉన్నాం ఆ మానవ సంపదకి పని లేకుండా ఉండడం వల్ల అనేక రకాల ఉద్యమాలు వస్తూ ఉన్నాయి అనేక రకాల అండర్స్టర్ వస్తూ ఉంది కాబట్టి మన కేంద్ర ప్రభుత్వం కూడా మొట్టమొదటిసారిగా నాలుగు లక్షల కోట్లు పెట్టి అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కదా పనిచేయాలంటే నిర్ణయానికి వచ్చిందంటే ఇలా ప్రపంచవ్యాప్తంగా అన్ఎంప్లాయ్మెంట్ ప్రాబ్లం కావడం దేశవ్యాప్తంగా ఈ ప్రాబ్లం ఎట్లా ఉందో మనకు అర్థమైతే ఉంది ఇవాళ మధుయాస్కి గారికి భారతదేశం అమెరికా లాంటి అగ్రదేశం కూడా మా దగ్గరికి ఎవరు రావద్దని చెప్పి బోర్డు పెట్టే పరిస్థితి వచ్చిందంటే మనకు అర్థం కావాలి కాబట్టి గా ఈ రాష్ట్రంలో కులాలగా రాష్ట్రాల పైన జరగాలి రాష్ట్ర ప్రభుత్వాల పరంగా కొంత వెసులుబాటు చేయాలి తప్ప దానికి దేశవ్యాప్తంగా జరిగేటువంటి ప్రక్రియ నేను ఇప్పుడు చెప్పినప్పుడు ఉండదని చెప్పి మనం చేస్తూ మీరు చేసే ఉద్యమానికి మీరు దానికి తప్పకుండా మా మాసంగే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ నమస్కారం జై తెలంగాణ